Hello guys, welcome to our channel Pavan Gaming. నన్ను మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను ఒక కొత్త వీడియోతో. అదే మన అవతార్ అయితే రిలీజ్ అయిపోయింది, బ్యాటిల్ పాస్లో ఉండేది. ఒకసారి అయితే లుక్ అయితే ఇచ్చుకుందాం, ఎలా ఉంది ఏంటి అసలు లోపల బ్యాటిల్ పాస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక్కసారి చూసేద్దాం. ఫటాఫట్ అసలు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు గాయస్. ఫ్రెండ్స్ షేర్ చేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. బట్ ఎందుకంటే చాలామంది లాస్ట్లో చదువుతుంటే అక్కడ దాకా చూడట్లేదు. ఈ వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే చాలా అంటే చాలా పోగొట్టుకుంటారనమాట. ఓకే, ఇప్పుడైతే నేను వీడియోలోకి తీసుకెళ్తాను, ఒక్కసారి ఆ వీడియో అయితే చూసేయండి గాయస్.
लगता है एक नया दौर आ गया। दौर चाहे जो भी हो, जंगल का एक ही उसूल है। उसूल? कौन सा उसूल? कि बाकी सब तो डब्बे में ढेर है, क्योंकि इस जंगल का एक ही शेर है।
బా బా బా, ఏమన్నా ఉందా అన్న అసలు, ఏమన్నా అసలు ఓపి క్యారెక్టర్ బుర్ర పోతుంది. Shere Khan available in battle pass చూసారు కదా, ఇదనమాట. నాకైతే ఈ క్యారెక్టర్ చూడంగానే ఏమనిపిస్తుంది అంటే, ఏంట్రా ఇది అసలు, అలా ఎలా అసలు మా ఇండస్ వాళ్ళకి అలా ఎలా థాట్ వచ్చింది నాకైతే అర్థం కాలేదు. లిటరల్లీ ఓపీ అయితే ఉంది క్యారెక్టర్, కానీ లిటరల్లీ చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ గైస్. ఇంకా మీరు ఇంకా ఆ క్యారెక్టర్ వచ్చిన తర్వాత తీసుకొని ఆడుతూ ఉంటే నెక్స్ట్ లెవెల్ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది మనకి లక్కీ రాయల్లో ఎక్కడా తేలేదు, మనకి తెచ్చింది బ్యాటిల్ పాస్లో ఇచ్చారు గైస్. ఇంత అద్భుతమైన క్యారెక్టర్ చాలా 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 బాగుంది అనమాట. ఇలాంటిది బ్యాటిల్ పాస్లో ఇచ్చారంటే నేనైతే ఫటాఫట వెళ్ళి బ్యాటిల్ పాస్ అయితే తీసేస్తాను. మీరు తీస్తారో లేదో చెప్పండి. నాకైతే ఈ బ్యాటిల్ పాస్ చూసాక ఒకటే అనిపించింది, ఈ బ్యాటిల్ పాస్లో ఉన్న క్యారెక్టర్ చూసిన తర్వాత మైండ్ పోయింది అంతే. వాడిని ఎక్క వనాలి అర్జెంట్ ఈ బ్యాటిల్ పాస్ ఎట్లా ఉన్నా కానీ బై చేయాలనేది అనిపించింది. ఒకసారి బ్యాటిల్ పాస్ కూడా ఒకసారి చూసేద్దాం గేమ్లోకి వెళ్ళేసి, ఓకేనా? ఒక 2 minutes ఆగండి, ఇలా వెళ్ళి అలా వద్దాం. మనమైతే ఇప్పుడైతే గేమ్ అయితే ఓపెన్ చేస్తున్నాం. మరి ఎలా ఉండిద్దో ఏంటో ఒక్కసారి ఇంటర్ఫేస్ అబ్బో మొత్తం మారిపోయిందన్నా లిటరలీ. చాలా అంటే చాలా వాటికి మారిపోయింది కదా. అబ్బా ఇంటర్ఫేస్ కూడా మారిపోయింది కదా లిటరలీ. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అయితే నాకైతే అప్డేట్లో చూడండి. లిటరలీ చాలా చాలా బ్లూయిష్ అయితే వచ్చేసింది. బా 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 మొత్తం మార్చాడుగా. ఏ కొత్త క్యారెక్టర్ అనుకున్నా మామా, ఒక్కరన్నే మార్చేశారు. చూద్దాం అసలు ఎలా ఉండిద్దండి. లైవ్ నవ్వు అంట. ఏయ్ బాగున్నాడు పొట్టబాబు, ఇంకో పొట్టబాబు బాగున్నాడు. క్రిస్మస్ తాత అనుకున్నా తెలిసి, జింగిల్ బెల్ జింగిల్ బెల్ అని వస్తాడు ఆ తాతే అనుకున్నా తెలిసి. స్టిక్కర్లు కూడా ఇచ్చారు ఈ అప్డేట్లో. ఓ బాగానే ఉంది. గురూజీ మనం మాట్లాడుకున్నాం కదా, గురూజీ చెప్పాం కదా యోగా చేస్తూ ఉంటాడు అని చెప్పేసి, బాసాపట్లు వేసుకొని ఏం తెలియనట్టు అన్నీ చేస్తున్నాడు గైస్ యోగా. దాని తర్వాత ఒక క్యారెక్టర్ పెట్టారు, బైక్ స్కిన్. ఆహా భలే ఉంది, పుచ్కి అంటున్నాడు మనోడైతే.
ఇంకే గన్ స్కిన్స్ ఇవి నార్మలే. ఇంకా ఇంట్లో అమౌంట్ కొత్తగా వచ్చింది అనుకుంటా, I think. Yes, ఈ గన్ స్కిన్ కూడా ఈ ఫ్యూర్ ఇది. ఓకే, ఇప్పుడైతే మనం చూడాల్సింది ఒకే ఒక్కటి గాయస్, అది ఏంటి ఏంటి అనుకుంటున్నారు కదా మీరు కూడా, నేను అదే అనుకుంటున్నాను. ఇంకా లేటర్ చూసేద్దాం మన బ్యాటిల్ రాయల్ వింటర్ హంట్ అయితే చూసేద్దాం. పటా పటాసే నొక్కేద్దాం, నొక్కేసాం. Patching battle pass dot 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 అనేది పడింది. ఎంతసేపు ప్యాచ్ అయితే ఫాస్ట్గా ప్యాచ్ అవ్వమ్మా. ఏయ్ మనకి లోడింగ్ అంట. ఇప్పుడు ట్రైలర్ గాయస్, ఈ బీజిఎం అంటే సూపర్ అదిరిపోయింది నాకైతే. ఏమన్నా ఉందా? ఇదొక కొత్త క్యారెక్టర్ బ్యాటిల్ పాస్లో ఇస్తున్నారు అనుకుంటా. ఇది కూడా బ్యాటిల్ పాసే. బా షేర్ ఖాన్ చిన్న మనం చూసాం కదా స్టార్టింగ్లో, the legendary character మనకి బ్యాటిల్ పాస్ ఇస్తున్నారని చెప్పి 2 bike skins, 2 gun skins, 3 characters. ఎవరన్నా ఇస్తారు బ్యాటిల్ పాస్లో, ఎవరన్నా ఇస్తారు, మన ఇండస్ వాళ్ళే ఇస్తారు. మేము లెజెండరీ అయితే చూద్దాం బ్యాటిల్ పాస్లో. ఎమోట్ అయితే ఉంది. బా మనోడు ఎమోట్లు వేస్తున్నాడు. ఓ బాగుందా, అలా భలే తిరుగుతున్నాడుగా. మామూలు తిరగట్ల మనోడు అసలు. తర్వాత గన్ స్కిన్ మనం చూసుకున్నాం కదా, ఇందా చెప్పుకున్నాం ట్రైలర్లో కూడా చూసాము ఆ గన్ స్కిన్ అనమాట ఇది. దాని తర్వాత ఇంకొక క్యారెక్టర్ అయితే ఉంది, లేడీ క్యారెక్టర్, సీజన్ తగ్గట్టు అయితే తెచ్చారు, బాగుంది. ఈ పిల్ల కూడా అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం బైక్ స్కిన్ అయితే చూద్దాం. బైక్ స్కిన్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ లెజెండరీ క్యారెక్టర్ ఏంటి ఏంటి అనుకుంటున్నారా? కత్తితో పొడి చేస్తా అని చెప్పేసి ముందే చెబుతున్నాను ఇండైరెక్ట్. మనకి కత్తి తెచ్చారు, కత్తి కూడా వింటర్ థీమ్లో తెచ్చారు అన్న, చాలా బాగుంది. అంటే ఇప్పుడు మనకి అడవి ప్రాంతంలో వాళ్ళని చంపేస్తాం కదా, జంతువులు చంపి నరికేసి తింటాం కదా, సేమ్ అదే టైప్లో అయితే తెచ్చారు. ఇంకోటి మనకి గన్ స్కిన్ తెచ్చారు, వ్యూ ఫ్యూరీ, ఆ గన్ స్కిన్ తెచ్చారు. నెక్స్ట్ ఇంకొక బైక్ స్కిన్ గురించి మాట్లాడుకున్నాం కదా, సేమ్ అదే బైక్ స్కిన్ అయితే వచ్చేసింది మనకి. ఏదైతే ట్రైలర్లో చూపారో అదే బైక్ స్కిన్ అయితే ఉంది ఓపీ. నెక్స్ట్ వచ్చేసరికి గన్ అనమాట, స్నైపర్. నాకు తెలిసి స్నైపర్ అని అనుకుంటున్నాను, బాగుంది చూడటానికి. స్కిన్ కానీ థీమ్ కానీ అట్రాక్టివ్గా ఉంది. ఏదో అమౌంట్ కూడా ఇచ్చారు అన్నావు చూసే. ఏం చేస్తున్నాడు? ఆహా భలే డ్యాన్స్ చేస్తున్నాడు మా, లిటరల్లీ మైండ్ బ్లోయింగ్ అసలు. ఆహా ఆహా వాని ఎక్క వనాలి మామూలుగా కాదుగా.
బాగుంది, ఏదేదో ఉంది అమౌంట్. హే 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 అనేది డ్యాన్స్ చేస్తున్నాడు మావాడు, మామూలుగా ఇట్లా మనోడా ఏంటి అదేనా అమౌంట్ అయిపోయిందా? అదే అమౌంట్ డ్యాన్స్ అయితే వేస్తున్నాడు, బాగానే వేస్తున్నాడు డ్యాన్స్ కూడా. నాకైతే నవ్వు వస్తుంది ఈ డ్యాన్స్ చూస్తుంటే. నెక్స్ట్ అయితే మనం ఎతుకుతున్న క్యారెక్టర్ ఇంకోటి మనకి బండి మీద వచ్చాడు బాబాయ్ అన్న, మనకైతే ఇది ఫ్రీ లిస్ట్లో అయితే ఇచ్చేసారు, పర్లేదు. ఈ క్యారెక్టర్ నాకు చూడడానికి బాగుంది. మనోడు ఉయ్యి అని చెయ్యి ఎత్తి వెనకాల కాళ్ళు అయితే లేపుతున్నాడు. నాకైతే ఇది కూడా బాగా నచ్చింది. దాంతోపాటు మనం దేని గురించి అయితే ఎంత ఘనంగా వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తున్నాం, షేర్ ఖాన్ అయితే మనకి ఫైనల్గా బ్యాటిల్ పాస్ లాస్ట్లో అయితే ఇచ్చారు 100 అయితే మనకి బ్యాటిల్ IP 100 అయితే టోకెన్స్ బ్యాటిల్ పాస్ 599 IP అయితే బ్యాటిల్ పాస్ అయితే వచ్చేస్తుంది. అవతార్ బాగుంది, షేర్ ఖాన్ అవతార్ అయితే చాలా చాలా బాగుంది. అర్జెంట్గా ఇలా బైక్ ఒకటి కొనాలని ఉంది. వామ్మో ప్రీమియం ప్లస్ 900 900 మన దగ్గర ఏముంటాయన్న చెప్పండి. అంత మన దగ్గర ఇప్పుడు వద్దులే, తీసుకుందాం, బట్ ఇప్పుడు కాదు, ఓ 2-3 డేస్ టైం ఆగైనా తీసుకుందాం, పర్లేదు. నెక్స్ట్ ఇలా ఈ గేమ్లోకి వెళ్ళిన తర్వాత గ్రాఫిక్స్ ఏముందో ఎలా ఉందో ఒక్కసారి అయితే చెక్ చేయాలి. దానికంటే ముందు మీకు ఇంకోటి చూపించాలి. మనకి ఇంకోటి తెచ్చే డైలీ లిమిట్లు అని చెప్పేసి 29 రూపీస్ 40 IC అయితే మనకి ఇస్తున్నారు 29 రూపీస్కి. మనకు రియల్గా పోల్చుకుంటే 79 రూపీస్ 100 అయితే ఉన్నాయి ఇప్పుడు. ఇంకోటి వచ్చేసరికి ఇది కూడా తెచ్చారు గైస్, లూట్ క్రెడిట్ 99 ఇవి ఉంటే ఐసీ తీసుకోవచ్చా? ఓకే, లాక్డ్ మైల్ స్టోన్స్ అంట, క్రెడిట్స్ మైల్ స్టోన్స్. అబ్బో మనోడు మామూలు డ్యాన్స్ ఇట్లా ముక్కలా ముక్కలా లైలా అని అయితే మనోడైతే వేస్తారు డ్యాన్స్. ఇదంతా తెలిసిందే కదా, ఇంకా ఓల్డే. ఆఫర్స్ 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 ఉన్నాయి గైస్. 29 రూపీస్ 40 XC. Okay, 99కి ఈ బండిలను ఇదైతే వస్తుందన్నమాట. మనం పర్చేసింగ్ అంత లేదు, ఆగమ్మా నువ్వు పర్చేసింగ్కి వెళ్ళమాకు ఇప్పుడు, మనకు పర్చేస్ అంత లేదు ఇప్పుడు. దాని తర్వాత 499కి 1000 IP అయితే వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి 249కి మిత్వాకర్ వ్యాలెట్ ప్యాక్ అయితే వస్తుంది. ఓకే, ఆఫర్స్లో కూడా బాగానే ఉంది. ఒక్కసారి అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే ర్యాంకుడికి వెళ్ళి అప్డేట్ ఎలా ఉంది ఏంటి గ్రాఫిక్స్లో ఏమేమి చేంజెస్ వచ్చినాయో చూసేద్దాం. ఫస్ట్ చేయాల్సిన పని అది కాబట్టి ఫటాఫట్ వెళ్ళి చూసేద్దాం గైస్. లేట్ చేయకూడదు, ఎలాంటి పనులు అసలు లేటే చేయకూడదు. ఫటాఫట వెళ్ళాలి, చూడాలి, రావాలి. కానీ ఈ క్యారెక్టర్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్న. సారీ, మన ఇండస్లో అవతార్స్ అని అయితే అంటారు, కానీ ఓపీ లెటర్ చాలా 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 బాగుంది. రే గాయస్, గ్రాఫిక్స్ కూడా మామూలు లేదు. ఒకసారి హై గ్రాఫిక్స్ పెడదాం.
అన్నీ హైలోనే ఉన్నాయి. ఓకే చూడండి, నాకైతే చూడంగానే మైండ్ అయితే పోయింది. పోయిన బిల్డ్కి ఈ బిల్డ్కి చాలా అంటే చాలా అయితే తేడా ఉంది. కలర్ గ్రేడింగ్ కూడా మీరు చూసే ఉంటారు కదా. ఇది నాకు వైఫై కొంచెం లోలో ఉండటం వల్ల ఇలా అయితే వస్తుందండి. కొంచెం ఇది ఎవరు పట్టించుకోమాకండి, బాగుంది. ఇది ఎందుకు క్లోజ్ అయింది ఇప్పుడు? ఓకే, ఇప్పుడైతే మనం వచ్చేసరికి మ్యాప్లో చాలా అయితే చాలా అప్డేట్స్ జరిగాయి కాబట్టి ఏంటిది అని చూద్దాం. అక్కడైతే ఒక పువ్వు లాగా అయితే వచ్చింది, చూస్తున్నారు కదా, లోటస్ అయితే వచ్చింది అక్కడ గుఫాలో, గుఫా దగ్గర లోటస్ అయితే వచ్చింది. రిఫైనరీలో దిగుతున్నాం. మనకు తెలిసి ఇక్కడ చాలామంది ఎనిమీస్ అయితే ఉంటారు. మన ఎనిమీస్ చేతిలో కొట్టించుకుంటామేమో, నాకైతే భయం వేస్తుంది. దేవుడి దయ వల్ల బతుకుంటే చాలు సార్, నాకు అంతకంటే ఎక్కువ ఏం వద్దనమాట. ఎక్కడ ఎనిమీస్ దిగారన్నా మనకంటే ముందే. ఓరే గనులు ఒకట్లేవు. ఓ ఆజాము లాగేస్తారు. ఎక్కడ చూసిన ఎనిమీసే, ఎక్కడ చూసిన ఎనిమీసే, ఎలా చూసిన ఎనిమీసే. గ్రాఫిక్స్లో అయితే చాలా చాలా మార్పులు వచ్చాయి గైస్ నిజంగా. దీంట్లో నువ్వు మనోడి దగ్గర స్నైపర్ ఉందయ్యా. నైస్ రానయ్యా, దారా నువ్వుదా. వాళ్ళు కొట్టుకుంటున్నారు, మనం పారిపోదామే. మనకు మనం అప్డేట్ కోసం వచ్చాం కాబట్టి అప్డేట్ చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకి కొట్లాటలు వద్దు,
Orbital drop incoming.
First మనం వెళ్ళి అప్డేట్ ఎలా ఉంది, ఏ చేంజెస్ జరిగాయి అదైతే చూసేద్దాం. మన అంతలోకి ఎనిమి కొట్టేస్తే మనం చేసేది ఏం లేదు, ఎందుకంటే మనం జస్ట్ అప్డేట్ చూడటానికి మాత్రమే వచ్చి ఫైట్ చేయడానికి అయితే రాలేదు. అప్డేట్ చూద్దాం, వచ్చిన పని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. ఎక్కడ చూసిన ఎనిమిస్, ఏడ చూసిన enemies. What is this? వాట్రే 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 this?
Nirvana is close.
ఏటిది ఇదేటిది ఏటిది అంటున్నాను, ఇదేటిది నాకు? What this enemies coming కొట్టింగ్ going. సర్లే మనమైతే గుఫా దగ్గరికి వెళ్దాం, అక్కడైతే చాలా బాగుంది లోటస్ అయితే. సరే ఆ లోటస్ని చూసి అయితే వచ్చేద్దాం గైస్. గేమ్లో షీల్డ్స్ కూడా తెచ్చారు. షీల్డ్ అనే ఒక ఆప్షన్ తెచ్చారు. అంటే మనకి ఇప్పుడు లైక్ వెస్ట్ హెల్మెట్ లాగా ఉండదా, blue shield, pink shield, two types of shields అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, హెల్త్ పైన షీల్డ్ లాగా ఉంది చూడండి, చెక్ చేయండి కావాలంటే ఒక్కసారి అయితే లుక్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ ఏమైనా ఉండిద్ది ఒకసారి చూపిస్తాను మీకు ఎలా ఉండిద్ది ఏంటి అని.
అరే యార్ ఎక్కడా లేదన్నా, మిస్ అయింది. ఇప్పుడు ఉన్నా కానీ మీకు చూపించేటోడిని. సరే అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాం ఉండిద్దా లేదా అని చెప్పేసి ఇక్కడైతే చూసేద్దాం గైస్. ఓకే ఇక్కడైతే ఉంది చూడండి, పింక్ షీల్డ్. ఇక్కడికి వెళ్ళేసి యూజ్ అయితే కొడదాం. అసలు మామూలుగా కాదు, యానిమేషన్ అయినా ఏదైనా ఎలా ఉందో చెప్పండి. షీల్డ్ అయితే వేసుకోండి మనోడు, చూసారు కదా బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో. ఓబి ఒకవేళ డైరెక్ట్ కొట్టినా సరే ఎనిమి ఫస్ట్ ఆ షీల్డ్ పగిలిపోద్ది. ఆ షీల్డ్ పగిలిపోయిన తర్వాత తెలిసిద్ది, ఏ తమ్మి నువ్వు నాకెళ్ళి రామాకమ్మా, ఎందమ్మా నువ్వు ఇలా వస్తే ఎలా చెప్పు. ఓకే ఇప్పుడు మనం అయితే గుఫా దగ్గరికి వెళ్దాం. చూస్తున్నారు కదా బా ఏమన్నా ఉందా అన్న, లిటరలీ ఏమన్నా ఆ లోటస్ని చూస్తుంటే అర్జెంటుగా అక్కడికి వెళ్ళిపోయి చక్కగా పడుకుందాం అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది లోటస్ అక్కడ. కానీ అప్డేట్ సూపర్. సరే లోపల గుఫాలోకి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది, లోపల ఏం జరిగింది, ఏ అప్డేట్స్ తెచ్చారు ఏంటి అని ఒకసారి అయితే చెక్ చేద్దాం గుఫా లోపల కూడా. ఓకే బ్లూ షీల్డ్ కూడా ఉంది, మీకు బ్లూ షీల్డ్ కూడా చూపించే అవకాశం అయితే నాకు వచ్చింది. ఓకే పింక్ షీల్డ్ వేస్తే బ్లూ షీల్డ్ పనిచేయదు, ఒక్కసారి అయితే మర్చిపోయాను, సారీ సారీ గైస్. ఏ గుఫా లోపల లైట్లు పెట్టారు గైస్, ఓ దీపాలు కూడా పెట్టారు, అంటే చలికి చలి పుట్టకుండా దీపాలు లైట్లు కూడా పెట్టేశారు గైస్. మామూలు కాదు, అప్డేట్ అయ్యారు. మన షేర్ ఖాన్ వచ్చాడు కదా అందుకని చెప్పేసి లైట్లు పెట్టినట్టు ఉన్నారు భయపడి మన షేర్ ఖాన్కి. ఓ ఓ ఓ బాగానే బాగానే ఉంది. చెప్పాను కదా అది blue shield, pink shield, 2 types of shields అయితే ఉంటాయి. ఒకసారి బైక్ వేసుకొని చుట్టూరు తిరిగేసి వద్దాం. నాకైతే నెట్ ఇష్యూ అయితే ఉంది, ఎవరే అనుకోవద్దు, నా దగ్గర నెట్ ఇష్యూ అయితే ఉంది, నాకు నెట్ సరిగ్గా అయితే రావట్లేదు అన్నమాట. ఇదే స్ట్రక్చర్ మార్చాడు. గ్రాఫిక్స్ అయితే ఫుల్ ఆఫ్ అప్డేట్ వచ్చింది అబ్బా. లిటరలీ గ్రాఫిక్స్ ఇలా ఉంటే కనుక ఇంట్లో ఇందాక ఎనిమిని కొడుతున్నప్పుడు చూసారా కలర్ కూడా ఎలా మారిందో, పింక్ కలర్లో వచ్చింది. షీల్డ్ వేసినట్టు ఉన్నాడు మనోడు, అందుకని అలా వచ్చింది. కానీ నాకైతే ఈ అప్డేట్లో చాలా చాలా బాగా నచ్చింది. అంటే గ్రాఫిక్స్ అప్డేట్ చేశారు, ఆప్టిమైజేషన్ చేశారు. ఇంకోటి వచ్చేసరికి కొత్త కొత్త బ్యాటిల్ పాస్లో ఉన్న 3 క్యారెక్టర్స్ బాగా నచ్చాయి. గురూజీ ఇంకా నచ్చాడు, గురూజీని అయితే తెచ్చి పెంచేసుకుందాం అనిపిస్తుంది నాకైతే చెప్పాలనుకుంటే. చూద్దాం. ఇంకా ట్రీస్ కూడా బ్లూ కలర్లో చేశారు గైస్, బ్లూ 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 కలర్లో చేసినారు. బాబా ఏమన్నా ఉందా అన్న అసలు లిటరలీ. పోయినసారికి ఈసారి గ్రాఫిక్స్ చూడండి, మీకు చాలా అంటే చాలా డీటెయిల్డ్గా అయితే చేశారు. అంటే పోయినసారి కొంచెం అప్డేట్ వస్తే ఈసారి 90% ఏమో అప్డేట్ అయితే వచ్చేసింది.
అది వాళ్ళు బ్లూ షీల్డ్ వేసుకున్నారు అనమాట. పై దగ్గర నేమ్స్ కనపడతా అక్కడ వాళ్ళు బ్లూ షీల్డ్ వేసుకున్నారు కాబట్టి అలా బ్లూ కలర్ లైన్, నేను full shield green pink colour అయితే వేసాను కాబట్టి వైలెట్ కలర్ లేండి, ఏదో నార్మల్గా చెబుతున్నాను పింక్ అని చెప్పేసి.
Orbital drop incoming.
Dot drop in coming అని అయితే అంటుంది. సర్లే డ్రాప్ అయితే పడుతుంది. నాకైతే గ్రాఫిక్స్ బేవత్సంగా నచ్చేసింది గైస్. ఎనిమిది దగ్గర పోయి కొట్టించుకోవడం ఏదో ఒకటి చేసు, ఏదో ఒకటి చేద్దాం. తర్వాత మనం వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మహత్య చేసుకుందాం. మనం ఎవరికి కిల్లియకూడదు కాబట్టి వీడియో ఇంకా ల్యాగ్ అవుతుంది కాబట్టి మనమైతే వెళ్ళి దూకి చర్చ అయితే పోదాం. ఓ ఇల్లు కూడా అప్డేట్ చేశారు, పైన టోపీ టోపీలాగా వచ్చింది చూడండి ఇంటికి. సరే మనం వెళ్ళి ఆత్మహత్య చేసుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి 1 2 3, అదే 1 2 3. ఓయ్ మనమైతే ఆత్మహత్య ఫైనల్ చేసేసుకున్నాం గాయస్. ఏ మనమైతే ఓయ్ మహాయోధ న్యూ నెవర్ రన్ ఆల్వేస్. ఏ మహాయోధ తెచ్చేసారు గైస్, మనకి వచ్చేసింది అనుకుంటా. అమ్మ బాబోయ్, దీనికోసం కదా అందరూ వెయిటింగ్. నేను దీనికోసం వెయిటింగ్ అనుకోండి, చెప్పాలంటే literally. Okay, first of all free rewards and titles. Okay ఏం రాలేదులేండి, మనకి కంగారు పడిపోవద్దు. ఇప్పుడైతే చూసారు కదా, ఇదే అనమాట గ్రాఫిక్స్లో లోపల చాలా చేంజెస్ అయితే వచ్చాయి, అది కూడా చూపించాను మీకు. ఇంకా మనకి అవతార్స్లోకి వెళ్తే అవతార్స్లో ఏం కొత్తగా తెచ్చారు ఏంటనేది ఒక్కసారి అయితే లుక్కించుకుందాం. ఇక్కడ చూస్తే మనకి ఇంకో కొత్త క్యారెక్టర్ కూడా కనపడుతుంది కదా, కొత్త క్యారెక్టర్ అనమాట. చాలా బాగుంది, ఇది కూడా చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి చూపిద్దాం. ఇంకోటి ఇదే మన బొజ్జబాబాయ్ చూపించాను కదా ఇందాకే, మీకు చూపించుంటాను. మనకి ఇదే అనమాట మనకి కొత్త క్యారెక్టర్. ఇది కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓపి మనకి ఏదో స్టిక్కర్ అయితే వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టిక్కర్ మీద నొక్కేస్తే ఈ కలర్ పోద్ది. BRRRR అయితే వచ్చింది. ఓకే, ఇవే అనమాట ఈ అప్డేట్లో. ఇంకా అప్డేట్ కావాలి, first of all A update వచ్చినా ఫస్ట్ మీకు ఎవరు చెబుతారంటే తెలిసిందే కదా, మీ Pavan Gaming. ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఇంకో వీడియో అయితే చేస్తాను, మీరు దేని గురించి అయితే అడుగుతారో దాని మీద అయితే వీడియో చేస్తాను. ఇంకెవరైతే మన ఛానల్ని లైక్ కొట్టలేదో లైక్ కొట్టండి, షేర్ కొట్టలేదు షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టలేదు సబ్స్క్రైబ్ కొట్టండి ఆ లింక్స్. ఇంకా ఎవరైతే ఇంకా ఇండస్ గేమ్ని డౌన్లోడ్ చేసుకోలేదు, ఇండస్ బ్యాటిల్ రాయల్ని, ఫటాఫటాసి వెళ్ళండి, ఇండస్ బ్యాటిల్ రాయల్ అని కొట్టండి, ప్లే స్టోర్లో వచ్చేస్తుంది అనమాట. బ్రో ప్లే స్టోర్లో వాళ్ళకే కాదు, యాప్ స్టోర్లో వాళ్ళకి కూడా వస్తుంది. ఫటాఫటాసి వెళ్ళండి, ఇంకేంటి లేట్, ఇండస్ బ్యాటిల్ రాయల్ అని సెర్చ్ చేయండి, డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అంతే, నేను ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను, IGTC WhatsApp group అనేది, దాంట్లో ఫటాఫట్ జాయిన్ అయితే అయిపోండి గైస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకోటి వచ్చేసరికి మీకు ఏమైనా గేమ్లో బగ్స్ కానీ అలా గ్లిచెస్ కానీ మీకు ఒక అలా హీటింగ్ ఇష్యూ అలాంటి ఏదైనా వస్తే కనుక ఫటాఫట్ మనకు ఒక ఫీడ్బ్యాక్ గ్రూప్ ఉంటుంది అనమాట. ఆ లింక్ కూడా ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, ఫటాఫట్ వెళ్ళి జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి అక్కడ మీ ప్రాబ్లమ్ స్క్రీన్ రికార్డ్ తీసేకితే అక్కడ పెట్టండి, MID SID మీ IGN in game ID పెట్టేస్తే విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో వాళ్ళైతే మనకు రెస్పాన్స్ అయితే అవుతారనమాట. సో మీకు ఎందుకు లేట్, నేషనల్స్ కూడా రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. ఇంకా నేషనల్స్కి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి గాయస్. ఇంత ఘనంగా చెప్పే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. వెళ్ళండి ఈ స్పోర్ట్స్లో ఎవరైతే కెరియర్ బిల్డ్ చేసుకుందాం అనుకుంటారో ఫటాఫట్ వెళ్ళి నేషనల్స్కి రిజిస్టర్ అయ్యి దుమ్ము దులిపేయండి, ఓకేనా? ఆ రిజిస్ట్రేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా ఏముంది, వీడియో కిందే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా మీ ఫ్రెండ్స్కి అయితే ఫటాఫట్ షేర్ అయితే కొట్టండి, కొంచెం సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. Bye, you love you guys. ఉంటాను మీ Pavan Gaming. టాటా.